ఇచ్చిన తీర్పులకు అనుగుణంగా ఈరోజు చర్చలు జరిపి ముఖ్యమంత్రి గారు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలని సుప్రీంకోర్టే చెప్తుంది అది. అదేవిధంగా వాళ్లకు రిటైర్డ్ అయితే దాదాపు నలభై సంవత్సరాలు వాళ్ళు పనిచేసి రిటైర్డ్ అయితే వాళ్ళు శారీరకంగా మానసికంగా వాళ్ళ ఆరోగ్యాలు క్షీణించి పోయి ఉంటాయి. వాళ్ళ కనీసం అంటే రిటైర్డ్ అయిన సందర్భాలలో కనీసం ఐదు లక్షల రూపాయలు రిటైర్డ్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతున్నాం. అదేవిధంగా కాలువలు ఊడ్చే సందర్భాలలో, నీళ్లు వదలనీకపోయే సందర్భాలలో పాము, పుట్ట, చెట్టు అక్కడ ప్రమాదాలకు గురైన సందర్భాలలో కనీసం అంటే పది లక్షల రూపాయలు వాళ్లకు ఇవ్వాలని, ప్రమాద బీమా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా సహజ మరణాలు సంభవిస్తే సహజ మరణాల సందర్భంగా ఇప్పుడు కనీసం అంటే పదహైదు వేలు ఇస్తున్నారు. ఈ పదహైదు వేల రూపాయలు వాళ్ళ మట్టి ఖర్చులకు వగేరా చాలవు, దినాలు వగేరా చాలవు. అందుకే మనం ఏం చెప్తున్నామంటే మనం కోరేది కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఆ మట్టి ఖర్చులకు దహన సంస్కారాలకు ఇవ్వమని మనం కోరుతున్నాం. ఆ పద్ధతుల్లోనే మనము ఈ మున్సిపల్ కార్మికులకు, ఇంజనీరింగ్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతున్నాం. ఇంత సేవ చేసిన అదేవిధంగా ఒక ఎంపీ, ముఖ్యమంత్రి వాళ్ళు వచ్చినప్పుడు అందంగా తీర్చిదిద్దే రోడ్లని చేయాల, బ్లీచింగ్ పౌడర్లు వేయాలి, అదేవిధంగా ఇలా కాలువలు ఊడ్చాలి. వాళ్ళకు అనారోగ్యంగా అయితే వాళ్ళకు చూపించుకునేంత పరిస్థితి కూడా లేదు ఈరోజు. ఆ వాసనలకు దానికి ఆరోగ్యాలు క్షీణించి వాళ్లకు టీవీ అటాక్ అయ్యి ఇంకొకటి కూడా అయ్యి చనిపోయే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతున్నాం. అదే పద్ధతులను
ఏం మనుషులా మీరు దయాలా?
మనము ఈ ప్రాంతంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెని, సహనాన్ని ఇంకా ప్రభుత్వం పరిశీలిస్తుంది, ఆధునికిస్తుంది. మినిస్టర్ దగ్గర ఫైల్ ఉంది, మేము మినిస్టర్లతో మాట్లాడతామనేది సాకులు కుంటి సాకులు వద్దు. నిర్దిష్టంగా వాళ్ళకి ఏమి ఏదలుచుకున్నారో మున్సిపల్ కార్మికులకు చర్చించి, వాళ్ళ రాష్ట్ర కమిటీతో చర్చించి ఫైనల్ చేయకుంటే లాస్ట్న ఈరోజు రేపు చూస్తాము. ఎల్లుండి నుండి ఎల్లుండి నుండి వాటర్ వర్క్స్ని కూడా బంద్ చేయడానికి బేతంచర్లలో సిద్ధంగా అవుతున్నారు. ఇప్పటికి రెండు గంటలు మూడు గంటలు అట్లా చేస్తున్నారు. అయితే వాటిని రోజువారీగా వాటర్ని సప్లై లేకుండా నిలిపివేస్తారు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కూడా, కరెంటు కూడా ఈ ప్రాంతంలో వాళ్ళకు మున్సిపల్ పరిధిలో ఉండబడిన వాళ్లకు కరెంటును కూడా నిలిపివేయడానికి కూడా వెనుకాడరు. దాని మీద అందరూ కూడా మనం సిద్ధంగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదో ఒకటి తేల్చుకోవాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.